Welcome to M G nine news. జ్యోతి ఆశ్రమం నందు అనాథలకు అన్నదానం మరియు పదివేల రూపాయల ఆర్థిక సహాయం. కర్నూలు జిల్లా మంత్రాలయం మండలంలో కచ్చాపురం జ్యోతి ఆశ్రమంలో ఏఐటిసిసి మంత్రాలయం వారి ఆధ్వర్యంలో యాభై రెండు బసాపురం సహోదరుడు పురుషోత్తం సహకారంతో కాచాపురం జ్యోతి ఆశ్రమం నందు అనాథలకు అన్నదానం మరియు పదివేల రూపాయల ఆర్థిక సాయం, సేవకులకు బట్టలు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో డి నరేష్ మాట్లాడారు. ఈ కార్యక్రమానికి principal Raraju, G Jayaraju, C H Raju, Ramachandra, Guntakallu Suresh, Paramesh, Hanok, A I T C C president M Shantiraju, M Subhash, Israel, Shantaraj, Lokesh, Ratnamayya, Mudraraj, Peddanna, Bhaskarayya, Devenayya, David Raju, Dolak Raju కార్యనిర్వాహకులుగా జరిపించారు. ఎంజీ నైన్ న్యూస్ తో మంత్రాలయం ఇన్ఛార్జ్ తిమ్మారెడ్డి.
పెదనాన్న, పెద్దమ్మ, తాత, మామ, ఈ ఈ రిలేషన్స్ ఏమి ఉండవు, ఇంకెవరో లేరు. రీసెంట్గా మొన్న కరోనా వచ్చినప్పుడు ఎక్కువ మంది, సుమారుగా యాభై వేల మంది పిల్లలు తల్లిదండ్రులు కోల్పోయారు. అంటే తల్లి.
మరి మనం ఇచ్చిన చిన్న కానుకను పుచ్చుకొని దేవునిలో ప్రతి బిడ్డను కూడా నడిపిస్తుంది. గట్టిగా చప్పట్లతో అభినందించుకుందామండి. Okay, very good. దేవుని స్తోత్రము. కాబట్టి దయచేసి పురుషోత్తం గారి చేతుల మీదుగా మరి అన్నగారికి నూతన వస్త్రాలు అందజేస్తుండగా గట్టిగా చప్పట్లతో అభినందించుకుందామండి. చాలా thanks అన్నయ్య గారు, విలువైన మాటలు అందించారు. అనేక ఆత్మల రక్షణార్థమై మీ సేవ ఇంకా గొప్పగా సాగాలని కోరుకుంటున్నాను. అలాగే సురేష్ గారు, సిబిటి ప్రిన్సిపల్ గుంతకల్ నుంచి వచ్చిన సురేష్ గారు కూడా నూతన వస్త్రాలు అందజేస్తుండగా గట్టిగా చప్పట్లు. అలాగే మరి పరమేష్ గారికి, పరమేష్ గారికి అర్లబండ నుంచి వచ్చేసిన టి పరమేష్ గారికి అర్లబండ నుంచి వచ్చేసిన పరమేష్ గారికి కూడా మరి నూతన వస్త్రాలు అందజేస్తుండగా చప్పట్లు కొట్టండి అమ్మా. విలువైన వస్త్రాలు, విలువైన వాక్యము, విలువైన జీవితం ఇది. కాబట్టి అలాగే ఎం సుభాష్ గారు ఏఐటిసిసి వైస్ ప్రెసిడెంట్ మంత్రాలయం వారికి మరి ఆయన కూడా నూతన వస్త్రాలు అందజేస్తుండగా గట్టిగా చప్పట్లతో మనం అందరం కూడా అభినందిస్తామండి. అలాగే ఎం శాంతరాజు గారు ఏఐటిసిసి ప్రెసిడెంట్ బసాపురం వారికి కూడా మరి
సహోదరుడు ఎవరనుకున్నావు?
గట్టిగా వాళ్ళ మనందరికీ కూడా మంచి భోజనాన్ని ఏర్పాటు చేయడానికి రాత్రింబగలు కష్టపడుతూ మరి వాక్యం అనేది మేము కష్టపడతామనే ఆలోచనలో ఉన్నారు. కాబట్టి ఆయన కూడా గొప్ప ఆలోచనతో ముందుకు సాగుతున్నందుకు స్తోత్రం దేవునికి. మరి అర్లబండి, క్షమించండి, ఐరన్గాల్ నుంచి వచ్చేసిన చంద్రశేఖర్ గారు దైవ సేవకులు, వారికి కూడా నూతన వస్త్రాలు అందజేస్తుండగా
భూమి మీదకి నిన్ను పంపిన నీ పరలోకపు తండ్రి నీ పట్ల సోదరుని సోదరీమణులు ఆశీర్వదించబడ్డారు.
చప్పట్లు కొడుతున్నారమ్మా. చప్పట్లు కొట్టడానికి కూడా పర్వాలేదు.
ఉన్నారా
ఇంతమంది సేవకులకు వస్త్రాలు తీసుకురామంటే మీరు ఎలా ఉంటారు చెప్పండి?
ఈ ఆహారము ఆకలి
చప్పట్లతో అభినందించాలి. ఓకే, అలాగే ప్రతాప్ గారు కూడా దైవ సేవకులు, మరి మంత్రాలయము సిపిటి లెక్చరర్ అయినటువంటి
దిక్కుమాలిన బీదలను తెచ్చుకోవాలి. వాడు ఎవడైనా మీకు కనపడితే నెలకు ఐదు వేల రూపాయల చొప్పున తమను ప్రసాద్ ద్వారా మరి మీకు తను ముందుకు వచ్చాడు ఈ విషయంలో.
ప్రతాప్ గారికి,
ఆ నిజంగా ఇదే దేశంలో ఉంటూ తను చేయలేని సేవా కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి సేవకుడు త్వరగా నేనుండి వారిని ప్రోత్సహిస్తాను, సహాయపడతాను, ఉద్యోగం మాటకు తను స్పందించి ఈ విషయంలో ముందుకు రావడం చాలా సంతోషం.
అలాగే దైవ సేవకులు హానోక్ గారు, దైవజనులు హానోక్ గారికి నూతన వస్త్రాలను అందజేయడానికి సిద్ధపడుచుండగా.
ఇంకా ఎంతో మంది సేవకులు ఉన్నారు.
వస్తాను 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 లేండి. మీ తమ్ముడు తిన్నా లేదా బువ్వ? తిన్నా. అమ్మ కొడుకు నన్ను విడిచిపెట్టి తిన్నా. అదే డోన్ లేచింది దాంట్లోకి ఏంటి అని
అయిపోయినా ఈ లైన్ అయిపోయా.
అన్నం వేస్తాం దాంట్లోకే పేషెంట్ లేదు, ఇంకా బయట అయిపోయి ఇంకొక పిల్లలు. బా.